ఓం గం గణపతయే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీమత్ శంకరాచార్యునిచే రచింపబడిన Sri ganesha pancharatnam ఈ స్తోత్రం యొక్క అర్థం, ఈ స్తోత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలం తెలుసుకుందాం. ముందుగా స్తోత్రాన్ని చూద్దాం. ముదాకరాత్త మోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసిలోక రక్షకం అనాయకైకనాయకం వినాశితే భదైత్యకం నతా శుభాశునాశకం నమామితం వినాయకం. అనగా చేతిలో ఎంతో ఆనందంతో మోదకాన్ని కలిగి ఎల్లప్పుడూ మోక్ష సాధనలో భక్తులకు సహకరించేవాడు, చంద్రుడిని ఆభరణంగా ధరించినవాడు, ఒక ఆటగా విశ్వాన్ని రక్షించేవాడు, గురువు లేనివాడు, రాక్షసులను నాశనం చేసి అభయాన్నిచ్చువాడు, శరణు వేడిన వారికి అన్ని శుభాలు కలుగజేసే వినాయకునకు నమస్కరిస్తున్నాను. నతేతరాతి భీకరం నవోదితార్క భాస్వరం నమత్సురారి నిర్జరం నతాధికాప దుద్ధరం సురేశ్వరం నిధీశ్వరం గజేశ్వరం గణేశ్వరం మహేశ్వరం తమాశ్రయే పరాత్పరం నిరంతరం. నమస్కరించని వారికి భయాన్ని కలుగజేయువాడు, ఎల్లప్పుడూ సూర్యుని వలె సరికొత్త తేజస్సు కలవాడు, దేవతలచే శ్రేయస్సు కొరకు పూజింపబడువాడు, నమస్కరించే వారికి అన్ని విపత్తుల నుండి రక్షించువాడు, దేవతలకు ప్రభువు, శ్రేయస్సును ప్రసాదించే దేవుడు, ఏనుగు ముఖం కలవాడు, గణాలకు అధిపతి, మహాప్రభువు, అత్యుత్తముడు అయిన గణేశుని నిరంతరం ఆశ్రయిస్తాను. సమస్త లోకశంకరం నిరస్తదైత్య కుంజరం దరేతరోదరం వరం వరేభవక్త్రమక్షరం కృపాకరం క్షమాకరం ముదాకరం యశస్కరం మనస్కరం నమస్కృతాం నమస్కరోమి భాస్వరం. అనగా సమస్త లోకానికి ప్రభువు, రాక్షసులను నాశనం చేయువాడు, భారీ ఉదరం కలిగి వరాలనిచ్చువాడు, తన సుందర ముఖంలో స్వభావాన్ని చూపించువాడు, దయను కురిపించువాడు, క్షమాపణనిచ్చువాడు, ఆనందాన్ని కురిపించేవాడు, కీర్తినిచ్చేవాడు, తెలివిని జ్ఞానాన్ని ఇచ్చువాడు, ప్రకాశించే రూపం కలవాడు అయిన గణేశుని నమస్కరిస్తున్నాను. అకించనార్తి మార్జనం చిరంతనోక్తి భాజనం పురారిపూర్వనందనం సురారిగర్వచర్వణం ప్రపంచనాశభీషణం ధనంజయాదిభూషణం కపోలదానవారణం భజే పురాణవారణం. శరణువేడు భక్తులకు బాధలను పోగొట్టువాడు, పూర్వీకులను ప్రశంసించడం ద్వారా ఆనందించువాడు, త్రిపురాసుణ్ణి వధించిన శివుని ప్రథమ కుమారుడు, దేవతల శత్రువుల గర్వభంగం చేయువాడు, ప్రపంచంలో ఉండే మాయను నాశనం చేసే భయంకరమైన రూపం కలవాడు, అగ్ని వంటి శక్తులచే అలంకరింపబడువాడు, చెంపల నుండి దయ అను నది ప్రవహించువాడు, పురాణాలచే స్తుతింపబడువాడైన వినాయకునకు నమస్కరిస్తున్నాను. నితాంతకాంత దంతకాంతి మంతకాంతకాత్మజం అచింత్యరూపమంతహీన మంతరాయ కృంతనం హృదంతరే నిరంతరం వసంతమేవ యోగినాం తమేకదంతమేవ తం విచింతయామి సంతతం. అనగా ఏకదంతము యొక్క ప్రకాశంతో భక్తులకు ప్రియమైనవాడు, తన భక్తుల అడ్డంకులను తగ్గించి ఎవరికీ అంతుచిక్కని పరిమితి లేని రూపం కలవాడు, యోగుల హృదయాలలో నిరంతరం నివసించేవాడు, ఏకదంతుడు అయిన వినాయకుని నిరంతరం స్మరిస్తాను. మహాగణేశ పంచరత్న మాదరేణ యోన్మహం ప్రజల్పతి ప్రభాతకే హృతి స్మరన్ గణేశ్వరం అరోగతామదోషతాం సుసాహితీం సుపుత్రతాం సమాహితాయురష్ట భూతిమభ్యుపైతి సోచిరాత్. భక్తి శ్రద్ధలతో ప్రతిరోజు ఉదయాన్నే ఈ ganesha pancharatnam చదివిన వారు వ్యాధులు దుర్గుణాల నుండి విముక్తి పొందుతారు, మంచి భాగస్వామి సత్సంతానం పొందుతారు, దీర్ఘాయువుతో ఉండి అష్టైశ్వర్యాలను పొందగలరు. ఓం గం గణపతయే నమః.